హాయ్ అండి. మా ఊరి పండగ పార్ట్ 1, పార్ట్ 2 చూసే ఉంటారు. ఇంక ఇది long video కింద పెట్టేస్తున్నాను అనమాట. ఇంక 4 మినిట్స్ వీడియో ఉందండి. ఇంక మరీ ఎక్కువ పెడుతుంటే మీకు బోర్ కొడుతుంది కదా, ఇంక అందుకే ఒక వీడియో కింద అయితే పెడుతున్నాను. ఇంక మా వీడియోస్ ఫాలో చేస్తూ ఉండండి. ఇంక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇక్కడైతే అమ్మవారి ఘట్టం అయితే వచ్చిందనమాట. ఉదయం ఎలాగైతే పప్పు అన్నం ఎలాగైతే పెట్టామో ఉపారంలో అది ఇప్పుడు కూడా అలాగే ఇస్తాం అనమాట. ఆ ఘట్టంలో మా ఉదయం పెట్టిన ఉపారం అయితే కొంచెం పప్పు అన్నం అయితే ఘట్టంలో వేస్తామండి. ప్రతి ఇంటి నుంచి పట్టుకొని వెళ్తారు. ఇంకా ఈవినింగ్ రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వచ్చామండి. ఆ టెంపుల్ అయితే పొలాల మధ్యలో ఉంటుందన్నమాట, గంగాలమ్మ టెంపుల్. కోరికలు తీర్చే కల్పవల్లి అనమాట. నిజంగా అమ్మవారి గుడికి వస్తే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. పొలాల మధ్యలో ఉంటుంది, చుట్టూరా పొలాలు, మధ్యలో అమ్మవారి గుడి ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే అనకాపల్లి జిల్లా, అనకాపల్లి దగ్గరలో మూలపేట అనే విలేజ్ ఉంటుంది అనమాట. అక్కడ చూడండి అమ్మవారిని చూడండి ఎంత బాగున్నారో. మా కోరికలు తీర్చే కల్పవల్లి అనమాట. మా అందరింటి గ్రామదేవత విలవేల్పు కూడానా. ఇంకా ప్రతి సంవత్సరం నేను అమ్మవారికి చీర జాకెట్ అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంక ఈ సంవత్సరం కూడా ఇంకా అమ్మవారి చీర జాకెట్ అయితే ఇచ్చుకున్నానండి. ఇంకా తల్లిని చూస్తే ఇంకా అలా ఉండిపోయాను అనమాట. నిజంగా చాలా బాగుందనమాట. చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది టెంపుల్కి వెళ్తే. ఇంకా అమ్మవారి పండగ అంటే ప్రతి సంవత్సరం వర్షం అయితే కంపల్సరీగా ఉంటుందండి గంగాల తల్లి పండగ అంటే. ఇంక ఇప్పుడు ఈ మధ్యలో రోడ్డు అయితే వేసారు కానీ అక్కడ ఇంక ఇంతకు ముందు అయితే జారు బురద బురదగా ఉండేది, గొట్ల మంచి వెళ్ళేవాళ్ళమి, బురదగా ఉండేది. ఇంక ఇప్పుడైతే అలాగా సంవత్సరం సంవత్సరం ఇంకా అలా డెవలప్ అవుతూ ఉందన్నమాట. ఇంక ఇప్పుడైతే కొత్తగా కూడా కట్టారు మొత్తం గుడి అంతానా. ఇంకా చూసారా జనాలు అందరూ ఎలా వెళ్తున్నారో. టైము 7:30 8 ఎలా అవుతుంది. అయినా సరే చాలా బాగుంటుంది అనమాట. ఎంజాయ్ చేసుకుంటా నైట్ అయినా సరే టెంపుల్కి వెళ్తే అలా దూరంగా నడుచుకొని ఫ్యామిలీ అందరితో కలిసి వెళ్తే చాలా బాగుంటుంది ఎంజాయ్మెంట్. ఇంక ఈ సంవత్సరం అయితే మేమైతే షాక్ అయిపోయామన్నమాట. అసలు ఈ పండక్కి అసలు ఏమి వచ్చేవి కాదు, మహా అయితే బెలూన్స్ ఐస్ క్రీమ్ బండ్లే ఉండేవి. అలాంటిది ఈ సంవత్సరం అయితే ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ బొమ్మలు కానీ చాలా ఐటమ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా స్టేజ్ ప్రోగ్రాంలు కూడా 2 పెట్టారు. ఇప్పుడు అమ్మవారిది పండగ జాతర అయితే వెళ్తుందన్నమాట. అక్కడ సంబరం అయితే గుడికి అయితే వెళ్తుంది. ఇంక మొత్తం ఊరంతా తిరిగి వెళ్తుంది అనమాట. ఇంక ఈ అమ్మవారి సంబరం ఎప్పుడైతే గుడి దగ్గరికి వెళ్తుందో ఇంక అప్పుడుతో ఇంకా జాతర అయితే ముగిసినట్టు అనమాట. అక్కడ గుడి దగ్గరికి వెళ్ళేసరికి అయితే 11 ఇలా అవుతుంది. ఇంక ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి పూజ అయితే చేసి మేకపోతను అయితే వేసి ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తారనమాట. ఇంకా టెంపుల్ అయితే క్లోజ్ చేసి మళ్ళీ మార్నింగే తీస్తారు. ఇంక ఇక్కడైతే చూడండి ఎన్ని ఐటమ్స్ ఆఫ్ పానీపూరి, హాట్ చాటు, చికెన్వి, చికెన్ లాలీపాప్స్ అవి కూడా చాలా అయితే వచ్చాయన్నమాట. ఇంక ఇక్కడ మా అమ్మాయి కొనలేదని చెప్పేసి ఏడుపు మొఖం అయితే పెట్టింది. ఇంకా రెండో స్టేజ్ దగ్గరికి అయితే వచ్చాము. 2 స్టేజ్ ప్రోగ్రాంలు అయితే పెట్టారనమాట. నిజంగా చాలా బాగుందన్నమాట ఈ ఇయర్ పండగ అయితే, చాలా బాగా ఎంజాయ్ చేసాము.
ఇంకింతకు ముందైతే మా చిన్నప్పుడు అదినా నాటకాలు వేసేవారండి. మొత్తం ఊరంతా పార్టిసిపేట్ చేసేవారు. చాలా బాగుండేదన్నమాట. మొత్తం అందరూ నాటకాలు వేసేవారు. గంగతల్లి పండగ అంటే ఎప్పుడు నైట్ 10కి స్టార్ట్ చేసి తెల్లవారి 4 గంటల వరకు నాటకాలు అలా నాటకం అనేది స్క్రిప్ట్ అనేది రాసుకొని ప్రాక్టీస్ చేసి అయితే వేసేవారు అనమాట. ఇంక ఇప్పుడైతే స్టేజ్ ప్రోగ్రామ్స్ అయితే వచ్చాయి కానీ అప్పట్లో అవేనండి. ఇంకా అవి చూసుకొని మళ్ళీ డిన్నర్ చేయడానికి అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. అక్కడైతే డిన్నర్ అయితే చేసాను. కొంచెం పెట్టుకొని చెప్పేసి మా అమ్మమ్మ అడుగుతుంది. ఇంక ఇక్కడ మా తమ్ముడేమో చికెన్ వేస్తాను తిన అని చెప్పేసి చికెన్ వేస్తున్నాడు అనమాట. నేను తిన్నా కదా. ఇంకా స్టేజ్ ప్రోగ్రామ్ దగ్గర అయితే ఝాన్సీ గారిని అయితే పెట్టారండి. ఝాన్సీ గారు అయితే వచ్చారనమాట. పల్సర్ బైక్ ఝాన్సీ చాలా బాగా మాట్లాడారండి. మేము లాస్ట్లో సెల్ఫీ కూడా తీసుకున్నాం ఆవిడతోని. ఇంకా ఆవిడ డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా చూసాను అనమాట. డిన్నర్ చేసి వచ్చి స్టేజ్ కూడా 11:30కే క్లోజ్ చేస్తారు, బేగా క్లోజ్ చేస్తారు, ఇంకేయరు ఇందువల్ల. ఇంకా మా వీళ్ళందరూ భలే ఎంజాయ్ చేస్తున్నారన్నమాట అబ్బాయిలందరూ. ఇంక ఇదండి మా వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి.